ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తీవ్రమైన ఆర్థిక అనిశ్చితితో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రభుత్వం ఒకవైపు తమది ఉద్యోగ పక్షపాత ప్రభుత్వాన్ని, ఉద్యోగులు ప్రభుత్వం ఒక ఆదర్శ కుటుంబమని ప్రకటనలు గుప్పిస్తుంటే, మరోవైపు క్షేత్రస్థాయిలో వారి న్యాయమైన హక్కులు, బకాయిలు ఏళ్ల తరబడి పెండింగ్లో మగ్గిపోతున్నాయి. ప్రభుత్వ మాటలకు చేతలకు మధ్య ఉన్న ఈ ఆఘాతం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి, ఆవేదనకు కారణమవుతుంది. ఇక ఉద్యోగులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటంటే, ఇక పెండింగ్లోకి రాబోతున్న ఐదవ డిఏ. జూలై నెల సమీపిస్తున్న కొద్దీ ఉద్యోగులకు చెల్లించాల్సిన కరువు భత్యం, డిఏ బకాయిలు 5కు చేరనుంది. కమిటీల మీద కమిటీలు వేసి ఎట్టకేలకు కేవలం ఒకే ఒక్క డిఏను మంజూరు చేశారు. మిగిలినవి ఎప్పుడు వస్తాయో తెలియని అనిశ్చితి నెలకొంది. అలాగే 2023 జూలై 1 నుండే అమలు కావాల్సిన నూతన వేతన సవరణ సంఘం PRC నివేదిక ఇప్పటికీ అందని ద్రాక్షలానే ఉంది. కనీసం 51% ఫిట్మెంట్తో పీఆర్సీని తక్షణమే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే సిపిఎస్ ఉద్యోగుల జీతాల నుంచి ప్రతి నెల కట్ చేస్తున్న 10% వాటాను వారి ప్రాన్ ఖాతాల్లో సకాలంలో జమ చేయకపోవడం తీవ్ర అన్యాయం. ఇది వారి భవిష్యత్తును ప్రశ్నార్థకం చేయడమే. అలాగే పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్, సరెండర్ లీవ్ బిల్లులు, జీపీఎస్ లోన్లు, అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు అన్ని కలిపి వేల కోట్ల రూపాయలు పేరుకుపోయాయి. కేవలం 180 కోట్లు మెడికల్ బిల్లులు విడుదల చేసి అదేదో గొప్ప విజయంగా ప్రచారం చేసుకోవడం ఉద్యోగులను ఆశ్చర్యపరుస్తుంది. అలాగే పాత ఆరోగ్య పథకాన్ని మెరుగుపరిచి కొత్త ఈహెచ్ఎస్ ను తీసుకొస్తామని చెప్పిన ప్రభుత్వం దానిపై ఇంతవరకు ఎలాంటి స్పష్టమైన విధానాన్ని ప్రకటించలేదు. ఇక దీనిపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఖజానాపై భారం పడుతున్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తున్నామని చెబుతున్నారు. కానీ వాస్తవాలు భిన్నంగా ఉన్నాయి. ఇక రైతుల కోసం కేవలం 9 రోజుల్లోనే 9,000 కోట్లు రైతు భరోసా నిధులను విడుదల చేయగలిగిన ప్రభుత్వానికి దశాబ్దాలుగా సేవలు అందిస్తున్న ఉద్యోగుల న్యాయమైన బకాయిలను చెల్లించడానికి ఎందుకు మనసు రావడం లేదని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. పత్రికల్లో గుడ్ న్యూస్ శీర్షికలతో వార్తలు వస్తున్నాయి తప్ప ఉద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి వాస్తవ ఆర్థిక ప్రయోజనాలు చేరడం లేదు. చిన్న చిన్న మొత్తాలు విడుదల చేసి పెద్ద విజయాలుగా చిత్రీకరించుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిపై ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. టీఎన్జీఓ అధ్యక్షులు మారం జగదీశ్వర్ నేతృత్వంలోని సంఘం ప్రభుత్వానికి స్పష్టమైన అల్టిమేటం జారీ చేసింది. ఇక వారి ప్రధాన డిమాండ్లు ఏంటంటే 51% ఫిట్మెంట్తో పీఆర్సీని తక్షణమే ప్రకటించాలని, అలాగే పెండింగ్లో ఉన్న అన్ని డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరుతున్నారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ పునరుద్ధరించాలని, అలాగే ఉద్యోగుల ఆరోగ్య కార్డులపై స్పష్టమైన మెరుగైన విధానాన్ని ప్రకటించాలని కోరుతున్నారు. ఇక త్వరలో 1,00,000 మంది ఉద్యోగులతో హైదరాబాద్లో టీఎన్జీఓ 80వ ఆవిర్భావ మహాసభను నిర్వహించి ప్రభుత్వానికి ఉద్యోగుల సత్తా చాటాలని నిర్ణయించారు.